హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పరీ ఫ్యాషన్లో 3 పీస్ సెట్స్ అయితే షేర్ చేస్తానండి. ఇవి మీకు S to 5XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పాలి. అండ్ వీనెక్ ప్యాటర్న్ వచ్చింది. అలాగే మనకి dupatta చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే బాటమ్ కూడా ఉందండి. 3/4 స్లీవ్స్ వచ్చాయి. ఇవి సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 1200 to 2000 range అయితే ఉంది. ఇవి ప్రీమియం క్వాలిటీ అండి. సో కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది, బట్ డిజైన్ అండ్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో లైట్ స్కై బ్లూ కలర్లో చాలా బాగుంది కదా. అండ్ ఇంకా వచ్చేసరికి మీకు ఇలాగా డిజైన్ అయితే వచ్చింది పేస్టల్ కలర్లో నెక్ పార్ట్ దగ్గర. అండ్ దీనికి కూడా ఏంటంటే మనకి dupatta కూడా వచ్చిందండి. సో dupatta వచ్చేసరికి ఇలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. సో ఇవన్నీ 1200 to 2000 rupees రేంజ్లో వచ్చేస్తాయి మీకు. సో ఇది చూడండి, నెక్ పార్ట్ దగ్గర మనకి బ్యూటిఫుల్ పర్ల్ వర్క్ ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకి బ్లూ కలర్లో dupatta వచ్చింది. అలాగే బ్లూ కలర్లోనే బాటమ్ వచ్చింది. బట్ dupatta మాత్రం ఏంటంటే మరీ ప్లెయిన్గా కాకుండా కొంచెం ప్రింట్ అనేది హైలైట్ చేశారనమాట. దానివల్ల చాలా బాగా అనిపిస్తుంది కదా. అండ్ సైజెస్ వచ్చేసరికి నో ప్రాబ్లం అండి, మీకు 5XL వరకు కూడా సైజెస్ ఉంటాయి. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి V neck and lavender shades, wine shades బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. వాటిల్లోనే మనము ఎక్కువ కుర్తీస్ కానివ్వండి, kurti sets కానివ్వండి చూస్తూ ఉన్నాం కదా.